జిల్లా కేంద్రంలోని సూర్యనగర్ రోడ్ నెంబర్ ఇరవై ఒకటిలో మాత్రం సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు చూసినట్లయితే ఇక్కడ మనకు మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ నూతన వస్త్రాలు ధరించి మాత్రం ఈ వేడుకలను జరుపుకుంటున్నారు. అసలు ఈ సద్దుల బతుకమ్మ విశేషం ఏంటి, ఎలా ఆడుకుంటున్నారు, ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మహిళలు ఉన్నారు. చెప్పండి, సద్దుల బతుకమ్మ వచ్చిందంటే ఎట్లా ప్రిపేర్ అవుతారు, అసలు దీని విశిష్టత ఏంటి చెప్పండి.
ముందుగా అందరికీ వరసిద్ధి గణేష్ మండలి తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ అనేది ఆ మహిళలకి ఏంటంటే తెలంగాణలో ఒక గొప్ప పండగ. ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం మొత్తం ఎదురు చూస్తూ ఉండి తెలంగాణ మహిళలందరూ ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పండుగ ఏంటంటే భాద్రపద అమావాస్య నాడు మొదలై తొమ్మిది రోజుల పాటు దుర్గాష్టమి రోజున పూర్తవుతుంది. ఈ తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క బతుకమ్మకు ఒక్కొక్క రోజున ఒక్కొక్క పేరుతో కొన్ని కొన్ని ఒక్కొక్క నైవేద్యంతో ఆ మేము పూజ చేసుకుంటూ ఉంటాము. మా సూర్యనగర్లో వరసిద్ధి గణేష్ మండలిలో మేము ప్రతిరోజు ఇక్కడ ఆ ఆటలు ఆడుతూ బతుకమ్మని గౌరవిస్తూ బతుకమ్మని పండుగని జరుపుకుంటున్నాము. బతుకమ్మకి ఏంటంటే పూర్వం నుంచి రకరకాల చరిత్రలు ఉన్నాయి. యాక్చువల్గా మనం బతుకమ్మ ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే ఆ పూర్వకాలంలో ఒకనొక ఊరిలో ఏం జరిగిందంటే చాలా వరదలు వచ్చాయి. ఆ టైంలో ఏమైందంటే ఒక ఊర్లో బతుకమ్మ అనేటువంటి ఒక అమ్మాయిని ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వివాహం ఆడాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళని అడిగినప్పుడు అతను ఏం చెప్పాడంటే, ఇప్పుడే వచ్చినటువంటి ఒక పెళ్ళైనటువంటి కన్య మాకు నా వరదకి ప్రాణార్పితం చేస్తే నేను వరదను శాంతిస్తానని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ బతుకమ్మ అనేటువంటి ఆ అమ్మాయి ఆ ఊరి కోసం, ఆ జనాల కోసం ఎటువంటి పరిచయం లేకున్నా కూడా ఆ తన అత్తగారికి సంబంధించిన ఆ ఊరి కోసం తన ప్రాణాలు అర్పించటం వల్ల అందరూ బతుకమ్మ అనేటువంటి పేరుతో ఆమెను ఈ పూలల్లో చూసుకుంటూ బతుకమ్మ పండుగని జరుపుకుంటూ ఉంటున్నారు.
మీరు చెప్పండి, బతుకమ్మ పండుగ వచ్చిందంటే మహిళలు పెద్ద ఎత్తున నూతన వస్త్రాలు ధరిస్తారు, జ్యువెలరీస్ కొనుక్కుంటారు, అత్తగారింటికి ఆడున్న వాళ్ళు అమ్మవారి ఇంటికి వస్తారు. ఎందుకు అసలు అంత ప్రియారిటీ ఇస్తారు?
ఎందుకంత ప్రియారిటీ ఇస్తారు అని అంటే, అందరికీ నమస్కారం, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణలో పెద్ద పండుగ అని అంటేనే మనకు సద్దుల బతుకమ్మ. అందరూ కలిసిమెలిసి పుట్ అత్తవారింటి నుంచి పుట్టింటికి వెళ్ళి అక్కడి ఆ అమ్మవారిని కొలుచుకోవడమైనా, తన అన్నదమ్ములు తోబుట్టువులని అమ్మ నాన్నని అందరినీ కలిసి ఆ టైంలోనే మన మహిళలందరము కలిసి మనకంటూ ఒక ప్రత్యేకత, మనకంటూ ఒక ఆ ఈ సందర్భంలోనే మనకు ఈ దసరా సద్దుల పండుగలు అప్పుడే మనకి ఇలాంటివి మనము జరుపుకుంటాము. ముఖ్యంగా ప్రతి తొమ్మిది రోజులు ప్రతిరోజు మేము చాలా బాగా ఈ వరసిద్ధి గణేష్ మండలంలో చాలా బాగా జరుపుకుంటాము. ఇక్కడ ఈ ఈ ఈ ఈ ప్రియారిటీ అంతా, ఈ ఈ అలంకరణ, మాకు ఈ కార్యక్రమం జరు జరుపుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెద్ద మనుషులందరికీ, అంకుల్స్ అందరికీ కృతజ్ఞతలు. చాలా బాగా మమ్మల్ని ఆదరించారు.
ఇప్పుడు శివుడు ప్రత్యక్షమై అసలు మీకు ఏం కావాలి అని చెప్పేసి చెప్పడంతో నాకు మా అమ్మాయి తిరిగి రావాలి అని చెప్పేసి చెప్తుంది. అంటే మీ అమ్మాయి ఇలా వ్రతం చేసింది కానీ అక్షంతలు ఇట్లా ఏం వేసుకోలేదు, అది ఆమె చేసిన తప్పు వల్లనే ఆమెకి ఇంత దోహద, ఆమెకి ఇలాంటి దుస్థితి వచ్చింది అని చెప్పేసి చెప్తాడు శివుడు. సరే మీరు దసరా నవరాత్రుల టైంలో అక్షంతలు తీసుకొచ్చి పూలవన్నం మీద చల్లండి, మీ అమ్మాయి మళ్ళీ బ్రతుకుతుంది. అప్పుడు ఆమెకు తొమ్మిది రోజులు అందరూ ఆడవాళ్ళందరూ తొమ్మిది రోజులు పూజ చేసి బతుకమ్మగా అందరూ కొలుస్తారు అని చెప్పేసి దీవెనిచ్చి అదృశ్యమైపోతాడు. ఇక ఆ సంవత్సరం అయిపోతే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరంలో అక్కడ దసరా దగ్గర దసరా నవరాత్రుల టైంలో దుర్గమాత దగ్గర అక్షంతలు తీసుకొచ్చి చల్లడంతో ఆమె మళ్ళీ పునర్జన్మెత్తుతుంది.
వచ్చేసి తొమ్మిది రోజులు. అందులో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, నువ్వులు ఆ నువ్వులు ప్రసాదంతో చేసినటువంటి ప్రసాదము నైవేద్యంగా పెడతాము. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు ఏపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు వచ్చేసి అనేక తెలుగు మాసాలైతే అశ్వయుజం లేదా అశ్వయుజంలోనే వస్తుంది తెలుగు మాసంలో అయితే. ఏ పండగకైనా కూడా ఆ భక్తి ఉన్న చరిత్రే కాకుండా సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది, అది మనందరికి తెలిసిందే. అట్లాగే ఈ నువ్వులు, బెల్లం ఇవన్నీ తినడం ద్వారా కూడా మన శరీరం ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇవి తీసుకెళ్ళి ఇప్పుడు ఆ పేరవడం ద్వారానేమో మహిళలకు ఇట్లా ఆరోగ్యపరంగా మంచి జరుగుతుంది, ఆ సైంటిఫిక్ రీజన్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అవి మనం చెరువులలో, గంగలలో, బావులలో నిమజ్జనం చేస్తాం కదా, ఆ పువ్వులలో ఉన్న ఔషధ గుణం అనేది అక్కడ ఉన్నటువంటి క్రిమి కీటకాలను కూడా నశింపజేస్తుంది. అప్పుడు మనకు ఆరోగ్యం సరిగ్గా ఉంటుందని. Thank you.
మొత్తానికి అంటే బతుకమ్మ ఆడడం వల్ల పూర్వకాలంలో చేపట్టిన కథనాలే కాదు, ఇప్పుడున్న దాంట్లో సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఈ బతుకమ్మ ఆడడం వల్ల ఆరోగ్యంతో ఉంటారు. అందుకనే తొమ్మిది రోజులు బతుకమ్మను అందరూ కలిసి కలిసిమెలిసిగా ఉండి ఈ కాలనీ వాసులతో అందరూ కలిసి భారీ ఏర్పాట్లు చేసుకొని అందరూ అనుకూలంగా ఈ బతుకమ్మను ఆడుకుంటారు. ఒకరికొకరు ప్రేమ ఆప్యాయలతో ఈ సద్దుల బతుకమ్మను తొమ్మిది రోజుల పాటు నిర్వహించుకుంటామని చెప్పి మనతో పాటు మహిళలు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, సూర్యానగర్, మంచిర్యాల.